వినాయక చవితి వచ్చింది. ఒక అన్యుడి దగ్గరికి మామూలుగా నేనైతే విజిటింగ్కి వెళ్ళాను. వాళ్ళ అమ్మగారు దేవుణ్ణి నమ్ముకున్నాడు, వాడైతే అన్యుడు అనమాట. అయితే వాడు చెప్పాడు, నేను ఐదు వేల రూపాయలు వినాయకుడికి ఇవ్వాలి, నేను ఆయన ఆశీర్వాదం పొందుకోవాలి అన్నాడు. ఐదు వేల రూపాయల వాడు ఇస్తాననేవాడు ఎవరో తెలుసా? భయంకరమైనటువంటి తాగుబోతు. హుక్కా తాగుతాడు, తాగుతాడు, భయంకరంగా తిరుగుతాడు. ఇంకా విషయం చెప్పాలంటే వాడు చేసే పని ఏంటి అంటే ఒక ఫంక్షన్ హాల్లో క్లీన్ చేసుకోండి, క్లీనింగ్ బాయ్ అనుకోండి. అయినా సరే వాడి డెడికేషన్ చూడండి, నేను ఐదు వేల రూపాయలు ఇస్తే నాకు దేవుని దీవెనలు ఉంటాయని. దసరా దసరా పండుగల్లో చూస్తే చిన్న పిల్లలు కూడా వారు దాచుకునే డబ్బులు ఆ దుర్గా మాతకి ఇస్తారు. మరి ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, క్రైస్తవుల్లో ఇలాంటి ఆఫరింగ్ ఇచ్చేటువంటి మనసు ఉందా? క్రైస్తవ ప్రోగ్రామ్స్కి ఒక దైవజనుడు కానీ ఒక దైవజనురాలు కానీ ఎవరైనా శ్రేష్టమైనటువంటి ప్రోగ్రామ్స్ చేస్తే అసలు ఏదైనా పార్టిసిపేట్ చేసి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఫోన్లు కూడా కట్ చేస్తారు, ఫోన్లు ఎత్తరు, గ్రూపుల నుంచి తీసేస్తారు. ఎందుకంటే ఒకళ్ళు చెప్తారు, ఒక ఒక డైలాగ్ చెప్తారు, ఉదయం క్రీస్తు, మధ్యాహ్నం క్రీస్తు, సాయంత్రం క్రీస్తు. ఉదయం క్రీస్తున్నాడు, మధ్యాహ్నం క్రీస్తున్నాడు, సాయంత్రం క్రీస్తున్నాడు. కానీ ఆమె హృదయములో, వాళ్ళ హృదయాల్లో క్రీస్తు లేడే లేడు. వారి మాటల్లో క్రీస్తున్నాడు, వారి పెదవుల్లో క్రీస్తున్నాడు, ఓ డప్పు కొట్టుకోవడంలో క్రీస్తున్నాడు, కానీ వారి హృదయంలో క్రీస్తు లేరు. ఒక ఆమెకి నేను ప్రైజ్ the lord చెప్పడం మానేశాను. ఎందుకంటే ప్రైజ్ the lord అంటే ఏంటంటే దేవునికి స్తుతి అని అర్థం అనమాట. ఎందుకంటే ఆమె జీవితంలో, ఆమె పలికిన పలుకుల్లో, ఆమె హృదయంలో, ఆమె కార్యాలను లక్ష లక్షలు సంపాదిస్తుంది. క్రీస్తు లేడు. క్రీస్తు లేకుండా నేను ప్రైజ్ the lord ఎలా చెప్పాలి? ఈరోజు చాలా మంది క్రైస్తవ జీవితంలో క్రీస్తు లేకుండా, క్రీస్తు కొరకు ఏ కార్యాలు చేయకుండా, క్రీస్తు కొరకు కనీస ప్రేమానుభవం లేకుండా బతుకుతూ కొంతమంది అయితే కోట్లు కోటాను కోట్లు స్విస్ బ్యాంకుల్లో దాచుకుని లంచాలు పట్టేసి కోటాను కోట్లు సంపాదించి ముష్టి వాళ్ళ అయిపోతున్నారు. ముష్టి వాళ్ళ ముష్టేస్తున్నారు దేవునికి. ఆ ముష్టేసి కూడా డబ్బా కొట్టుకుంటున్నారు. డబ్బా నేను ఎంతేసాను ముష్టి, ఎంత వేసేది ఎంత, ఐదు వందలు వెయ్యి రూపాయలు ముష్టేసి ఆ ముష్టి కోసం ఎక్స్పోజ్ చేసుకుంటున్నారు. క్రీస్తుని నమ్ముకున్న నీవు, క్రీస్తు కొరకు బతుకుతున్నానని చెప్పిన నీవు, క్రీస్తే నిన్ను మరణము నుంచి తప్పించాడని చెప్పిన నీవు, క్రీస్తు నీ బిడ్డల జీవితంలో, నీ జీవితంలో, నీ బ్రతుకులో, నీ కుటుంబంలో అద్భుతాలు చెప్ప చేశాడని చెప్పిన నీవు, మరి క్రీస్తు కొరకు ఏం చేస్తున్నావు? క్రీస్తు కార్యాల కొరకు ఏం చేస్తున్నావు? అపోస్తలుడైన పౌలు చెప్పాడు, యెరూషలేములో ఉన్న పరిశుద్ధుల నిమిత్తం నేను కొంత సందా వేయని ఇష్టపడుతుని. అవునా? దేవుని కొరకు నువ్వు చేస్తే చూడండి, అన్యుల దగ్గర ఉన్నటువంటి భక్తితో మనం కంపేర్ చేసుకుంటే వాళ్ళ భక్తి ముందు క్రైస్తవుల భక్తి కొంచెం చాలా తక్కువే. ఎందుకంటే ప్రతిదానికి ఆలోచిస్తారు. అన్యులు అలా కాదు, భక్తి త్యాగం వారిలో కనబడుతుంది. మరి నీలో ఏం కనబడుతుంది? నిజాయితీగా ఒప్పుకో.